Welcome to city news. ఈనాటి వార్తా విశేషాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై ఉన్న నమ్మకంతోనే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించిందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై ఉండవల్లిలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చంద్రబాబు మాట్లాడారు. ఢిల్లీ ప్రజలు సరైన సమయంలో సరైన పార్టీని ఎన్నుకున్నారన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత దేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. ఆర్థిక సంస్కరణలను తెలుగు బిడ్డ పివి తీసుకువచ్చాడు. సంపద సృష్టిస్తేనే ఆదాయం పెరుగుతుంది, మౌలిక వసతులు వస్తాయి. తెలుగు టెక్నాలజీ సాయంతో మనం ముందుకెళ్తాం. మన IT మౌలిక వసతులు గేమ్ చేంజర్ గా మారాయి. సరైన సమయంలో సరైన నాయకత్వం చాలా కీలకం. చాలా రాష్ట్రాలను దాటుకుని గుజరాత్ తలసరి ఆదాయం పెరిగింది. స్థిరమైన పాలన, పాలసీలు, గ్రోత్ గుజరాత్ అభివృద్ధికి కారణమని చెప్పారు. అదేవిధంగా కొందరు నాయకులు సంక్షేమ కార్యక్రమాల పేరుతో అవినీతి చేస్తున్నారు. కొందరు నేతల వల్ల రాజకీయాల్లో కాలుష్యం పెరుగుతోంది అని చంద్రబాబు వ్యాఖ్యానించారు.
మనందరం గర్వపడే రాజధాని ఉండాలని కోరుకుంటాం. ఈ రోజు విజ్ఞతతో ఢిల్లీ ఓటర్స్ అందరూ కలిసి ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత బీజేపీని ఎన్నుకున్నారు. ఒక చారిత్రాత్మక విజయం ఇది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజు గెలుపు అనేది ఒక బీజేపీకో ఒక ఢిల్లీలో ఉండే ప్రజలకే కాదు, భారతదేశంలో ఉండే ప్రజలందరికీ ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం. ఈ రోజు ఎక్కడికి పోయినా ప్రపంచంలో మీది ఏ దేశం అంటే భారతదేశం చెప్తాం. మీ రాజధాని ఏదంటే ఢిల్లీ అని చెప్పుకుని గర్వంగా చెప్పుకుంటాం. మనం అందరం కూడా మనకు మంచి భవిష్యత్తు ఉండాలి, ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉంటాయనుకుంటే మన రాజధానికి పోవాలనుకుంటాం. అది రాష్ట్ర రాజధాని కానీ దేశ రాజధాని కానీ ఆస్పిరేషన్స్ ని ఫుల్ఫిల్ చేసే ప్లేస్ గా ఉండాలి. అలాంటి రాజధాని ఇటీవల కాలంలో ఒక వెదర్ పొల్యూషన్, ఒక పొలిటికల్ పొల్యూషన్, ఈ రెండు పొల్యూషన్స్ కలిపి ఢిల్లీకి పోవడం మానేసి ఢిల్లీ నుంచి వేరే ప్రాంతాలకు వెళ్లిపోయే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు బీహార్ నుంచి ఒక ట్రైన్ ఎవ్రీడే లేబర్ అంతా కూడా అక్కడ పోయి పని చేసుకుని మళ్ళా ఈవినింగ్ ఢిల్లీ నుంచి బీహార్కి వెళ్ళేవాడు. ఇప్పుడు బీహార్ నుంచి ఢిల్లీకి రావడంలా పరిపాలన అంటే ఎట్లుంటుందంటే ఒక్కొక్కసారి పరిస్థితులన్నీ కూడా తారుమారయ్యే పరిస్థితులు వస్తుంది. దానికి ఉదాహరణ ఢిల్లీ. అయితే ఇక్కడ ఏ మోడల్ వర్కౌట్ అవుతుంది భారతదేశంలో అనుకుంటే ప్రపంచంలో ఎక్కడ కానీ భారతదేశంలో కానీ పీపుల్స్ ఫస్ట్, ఒక సస్టైనబుల్ మోడల్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే నరేంద్ర మోడీ ఒక సస్టైనబుల్ మోడల్ ని క్రియేట్ చేస్తున్నాడు. ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ రోజు ఢిల్లీలో గెలుపు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పై నుండే నమ్మకం. ఆ నమ్మకంతో ఢిల్లీ ప్రజలు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచారు.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలతో ప్రధాని మోదీపై విశ్వాసం మరోసారి రుజువైందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడంపై ఆయన స్పందించారు. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ది చెందిన దేశంగా నిలిచేలా మోదీ పాలన సాగిస్తున్నారని కితాబిచ్చారు. మోదీ నిర్దేశించిన లక్ష్యం అందుకోవడంలో ఢిల్లీ ప్రాంతం అత్యంత కీలకమని చెప్పారు.
డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా దేశ రాజధానిలో సమ్మిళిత అభివృద్ధి సాధ్యపడుతుందన్నారు. అమిత్ షా రాజకీయ అనుభవం, చాతుర్యం సత్ఫలితాలనిచ్చాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం అన్ని విధాల విఫలం అవుతోందని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి అన్నారు. శనివారం వైఎస్ఆర్ జిల్లా జెడ్పీ మీటింగ్ అనంతరం అవినాష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. రైతులకు ఇరవై వేలు ఇస్తామన్నారు, ఇంతవరకు ఇచ్చింది లేదు. మా అధినేత వైఎస్ జగన్ తొమ్మిది గంటల విద్యుత్ సరఫరా ఇస్తే దాన్ని ఏడు గంటలకు కుదించేందుకు ప్రయత్నిస్తున్నారు. అదే జరిగితే రోడ్డెక్కుతాం, రైతులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని ఆయన వెల్లడించారు.
జిల్లాలో చాలా ప్రజా సమస్యలు ఉన్నాయి. అన్నింటిపైన కూలంకుషంగా చర్చించాల్సిన అవసరం ఉంది. మరి కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ వస్తే సభను బిగిన్ చేద్దాం. ఇప్పటికే ఈ జిల్లాలో జరుగుతా ఉన్న డిఆర్సి మీటింగ్లు ఏమాత్రం కేవలం అధికారులను టార్గెట్ చేసే విధంగానే జరుగుతా ఉన్నాయి. కొంతమంది అధికారులను టార్గెట్ చేసి ట్రాన్స్ఫర్ చేసే విధంగానే జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైనా అర్థవంతంగా జరగడం లే. డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీలు కాస్త డిఆర్సి మీటింగ్లు కాస్త డిస్ట్రిక్ట్ రివెంజ్ కమిటీ మీటింగ్లు అయిపోయినాయి. తెలుగుదేశం సంబంధించిన నాయకులు మీటింగ్ లో కూర్చుంటారు. కూర్చొని ఆ అధికారిని ట్రాన్స్ఫర్ చేయి, ఆ కార్పొరేటర్ ఇల్లు కొట్టు, అది కొట్టు, ఇది కొట్టు అని చెప్పి అర్థం లేని విధంగా డిఆర్సి మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి.
విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మూడవ డివిజన్ పరిధిలో వివేకానంద పార్కును పరిశీలించారు. అక్కడ పలు ప్రాంతాల్లో సమస్యలు పరిష్కారం కోసం కృషి చేస్తారని చెప్పారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ విజయవాడ నగరంలోని మూడవ డివిజన్ బాగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతమని, పది సంవత్సరాలలోనే ఈ ప్రాంతంలో అనేక మంది నివాసులుగా ఏర్పడ్డారని, ఈ ప్రాంతంలో ప్రధానమైన సమస్య మురుగునీటి సమస్య అన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వెంకయ్య నాయుడు ఆశీస్సులతో అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు ఐదు పాయింట్ ఐదు కోట్ల నిధులు తీసుకురావడం జరిగిందని, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ మాత్రం పూడికతీత కూడా చేయలేదని, సిఆర్డీఏ నుండి వంద కోట్లతో ఈ డివిజన్ ను అభివృద్ధి చేయడానికి చంద్రబాబు నాయుడు కూడా ఆసక్తి చూపారన్నారు. ఈ కార్యక్రమంలో మూడో డివిజన్ కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రాంతం విజయవాడ నగరానికే కొత్తగా డెవలప్ అవుతున్న ప్రాంతం. ఈ విజయవాడ నగరంలో ఎక్కడా కూడా ప్లేస్ లేదు. ఈ ప్రాంతంలోనే ఐదు ఒక పది సంవత్సరాల్లో బోర్డు చేంజ్ వచ్చింది. అనేక మంది నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకున్న ప్రధానమైన సమస్య మురుగు సమస్య. ఈ సమస్య కోసమే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వెంకయ్య నాయుడు గారిని రిక్వెస్ట్ చేసి ఐదు వందల కోట్ల రూపాయలు ఆ రోజునున్న నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, వెంకయ్య నాయుడు గారి యొక్క ఆశీస్సులతో ఐదు వందల కోట్లు వచ్చింది. దాన్ని రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి కొంతవరకు సగం సగం చేయడం జరిగింది. ఈలోపు గవర్నమెంట్ మారి ఆ టైంలో ఒక్క చిన్న డ్రైన్ పూడికి కూడా తీయలేకపోయారు. అదేవిధంగా ఆ రోజు నిధులు కూడా పక్కదారి పట్టించి ఒక్క రూపాయి కూడా లేకుండా చేయటం వలన, పూడికి కూడా తీగిపోవటం వలన ఉన్న డ్రైన్లన్నీ కూడా పాడైపోయి మొన్న వర్షానికి మొత్తం ఒక నదిలాగా తయారైంది. ఈరోజు ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మొన్న డిస్కషన్ కూడా చేయడం జరిగింది. అవసరమైతే సిఆర్డీఏ నుంచి ఒక వంద కోట్లు ఇప్పించి ఈ యొక్క కార్యక్రమం పూర్తి చేయాలని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. తొందరలోనే ఈ కాలనీకి ఆ మురుగు నుంచి ఈ కాలనీ కాదు, విజయవాడ నగరంలో మొన్న పెద్ద వర్షానికి అన్ని కాలనీలు కూడా నీళ్లు వచ్చాయి. ఆ నీళ్లు తొందరగా వెళ్ళిపోవటానికి, అట్లాంటి నీళ్లు ఈసారి అలాంటి ఉపద్రవం మళ్ళా వస్తే తొందరగా వెళ్ళిపోవటానికి ఆ నీరుని ఈ డ్రైన్ ద్వారా పంపించే స్కీము, అది పగడ్బందీగా అటు ఏలూరు రోడ్డు పగలగొట్టి అక్కడ పది అడుగులు కల్వర్టు కట్టాల్సిన అవసరం.
కృష్ణా జిల్లా గుడివాడ టీడీపీ కార్యాలయ ప్రజావేదికలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని ఒకటి, పదిహేను, ముప్పై ఆరు వార్డుల ప్రజానీకం, టిడ్కో కాలనీ వాసులు, వివిధ ప్రాంతాలకు చెందిన ప్రజలు తమ సమస్యల అర్జీలను ఎమ్మెల్యే రాము దృష్టికి తీసుకువచ్చారు. ఎమ్మెల్యే రాము సంబంధిత శాఖల అధికారులతో ఫోన్లో మాట్లాడి పరిష్కారానికి తక్షణ చర్యలు తీసుకున్నారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం నేటి నుండి ప్రతి శనివారం ప్రత్యేకంగా గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహిస్తామని, గత ఇరవై ఏళ్లు నిర్లక్ష్యానికి గురి కావడం వలన పట్టణ పరిధిలో వేలాది సమస్యలు పేరుకుపోయాయన్నారు. సమస్యల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి పెట్టినట్లు చెప్పారు. ప్రతి గుమ్మానికి వెళ్లినా నాకు ప్రజల సమస్యలపై అవగాహన ఉందని, ప్రతి సమస్యను పరిష్కరించడమే లక్ష్యంగా సాగుతున్నానన్నారు.
ఎప్పటి నుంచో మరి మీ దృష్టికి వచ్చిందని అనుకుంటున్నాను. వాటర్ ఇష్యూ అండి, వాటర్ ఇష్యూలో డ్రైనేజ్ అండి. డ్రైనేజ్లోకి వాళ్ళు బ్లాకర్స్ ఉంటాయి కదా, బ్లాకర్స్ కూడా తీయకుండా.
అది కూడా ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళ తర్వాత మొన్న చూసాం మనం. ఇరవై ఐదేళ్ళుగా మన గుడివాడ యొక్క పేరు శాసనసభలో నిలబడిన పరిస్థితి లేదు. ఎందుకు నిలబడలేదు? ఎవరు? Drainage, irrigation, electricity, health, hospitals అన్ని కూడా కూడా రోడ్లు పెట్టడం, ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం, లేదా అక్కడికి వెళ్ళి.
గత ఇరవై ఏళ్ళుగా మీరు చూస్తున్నారు, గుడివాడ అనేక రకాలుగా అనేక అనేక రంగాల్లో వెనుకబడి ఉండటమే కాకుండా అనేక సమస్యలు పెరిగిపోయాయి. కొన్ని వందల సమస్యలు, కొన్ని వేల సమస్యలు, ఏ దేనిలో చూసుకున్నా కానీ మంచినీళ్ళు రావడం లేదనేది కానీ, లేదు మనకి ఆ రోడ్లు రోడ్లు గుంటలు కానీ, రోడ్లు రోడ్లు బాగోపోవటమే కానీ, అంతేకాకుండా కరెంట్ స్తంభాలు, కరెంట్ లైట్లు, రకరకాల లైట్లు లేవనేది ఎంతో అది మనకి తెలియనంత మనకి తెలుసుకొని ఎదుర్కొన్న కనపడే సమస్యలు కొన్ని వేలలో ఉన్నాయి. కనపడి కనపడని సమస్యలు ఎదుర్కొన్న కనపడుతున్నాయి. మనం రోజు సమస్యలన్నీ ఒకేసారి సాల్వ్ అయిపోతాయని ఎవరు అనుకోలేము. ఈ రోజు ఈ రోజు కొత్త మొత్తం మీద అయిపోవాలి అనేది కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేము. సో అట్లీస్ట్ మనం మనం మీ దగ్గర నుంచి సమస్యలన్నీ తెలుసుకుని ఏ సమస్యకి ఏ సొల్యూషన్ తీసుకురావాలి అనేది మీద మనం నుంచి గ్రీవియన్స్ ప్రతి వారం నిర్వహిస్తాం. ఇక్కడి నుంచి మండలాల్లో మండలాల్లో ఒక రోజు, టౌన్లో ఒక రోజు, రెండు వారానికి రెండు రోజులు చొప్పున ఆ గ్రీవియన్స్ అంటే మనం నిర్వహించడం జరుగుతుంది. సో దీనిలోకి మీకు ఎలాంటి సమస్య ఉన్నా కానీ, మీ రోడ్లో మీరు మీ రోడ్ల కరెంటు స్తంభం ఉండకపోవచ్చు, మీరు లేదు మీకు లైటింగ్ ఉండకపోవచ్చు, లేదు మీకు డ్రైనేజ్ సమస్య ఉండొచ్చు, ఇదే రకరకాల ఇలాంటివన్నీ కూడా మీకు ఇక్కడ సమస్యలు అన్నీ పరిష్కరించబడతాయి. అంతేకాకుండా గత ఏడు నెలల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు, ప్రతి ఒక్కరికి చెరువు అనే సభ దృష్టిలోనే నేను నేను వర్క్ చేస్తా ఉన్నాను. నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యని సాల్వ్ చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాను. గత కొన్ని రోజులుగా, గత వారం రోజులుగా అయితే కనుక నేను ఒక ఒట్టేసుకున్నాను. నేను గుడివాడలో రోజుకి కనీసం ఒక సమస్యని సాల్వ్ చేసుకుంటాను. కొన్ని పేరు పడిపోయి ఉన్నాయి, పేరు అంటే పేరుకుపోయి ఉన్న సమస్యలు ఎన్నో ఎన్నో. సో మొన్న రోజు వెళ్తా వెళ్తా ఆ పంచాయతీ కాలనీ నుంచి రోడ్డు భాగం మీద తిరిగాం. అటు రోడ్డు క్లోజ్ చేస్తే అక్కడికి వచ్చేసరికి డ్రైనేజ్ అంతా దారుణంగా ఫుల్ పడుతుంది అక్కడంతా.
అటువంటి చోట.
కృష్ణా జిల్లా Sai properties and projects limited executive director Ratnakumar గుడివాడలో మార్కెటింగ్ మిత్రుల సదస్సు అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఆసియా దేశాలలో ఎర్రచందనంతో చేసిన లక్ష్మీదేవి, గణేష్, బుద్ధ దేవుళ్ల ప్రతిమలను శుభసూచకంగా భావించే కారణంగా ఎర్రచందనం బొమ్మలకు అత్యంత డిమాండ్ ఉందని ప్రకాశం, నెల్లూరు, కడప, చిత్తూరు, అనంతపురం జిల్లాలో ఎర్రచందనం సాగును రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుందని, ఈ యొక్క వ్యాపారంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆర్థికంగా స్థిరపడాలని రత్నకుమార్ తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు గుడివాడ మన కిన్నెర్ కాంప్లెక్స్ లో మా సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ ఎర్రచందనం మీద అవగాహన సదస్సు జరిగింది. మన గుడివాడలో సర్వీస్ సెంటర్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజు కంపెనీ సగర్వంగా నలభై రెండు వెంచర్లు కంప్లీట్ చేసిన నలభై మూడు వెంచర్లు అడుగు పెడుతున్నాం సార్. అలాగే వరల్డ్ వైడ్ గా the biggest company ఎర్రచందనం సాగులో ఓన్ ఆఫీస్, ఓన్ బ్యాంక్, అలాగే ఓన్ సైట్స్, అలాగే own project and own production తో ముందుకెళ్తున్నాం సార్. ప్లస్ కస్టమర్ మనతోటి ఇదే ప్రాజెక్ట్ మీద పదకొండు అవార్డులు తీసుకోవడం కూడా జరిగింది. అలాగే ఈ రోజు కంపెనీ చూసుకుంటే కనుక పదకొండు వేల మంది కస్టమర్స్ తోటి, అలాగే ఓన్ బ్యాంకింగ్ రంగంలో కూడా ఈ రోజు కస్టమర్ కి ఫిఫ్టీ పర్సెంట్ లోన్ ఇస్తూ, వాళ్ళకి సర్వీస్ సపోర్ట్ చేస్తూ, వాళ్ళ ఎర్రచందనం సాగులో భాగస్వామ్యం చేస్తూ ఈ రోజు వరల్డ్ వైడ్ గా the biggest కంపెనీగా మేము వెళ్తున్న సందర్భంలో గుడివాడలో ఈ రోజు సుమారు ఒక ట్వంటీ నుంచి థర్టీ ఫైవ్ మెంబర్స్ కి ఈ రోజు దీని మీద అవగాహన చేయడం జరిగింది. మంచి రెస్పాన్స్ వచ్చింది. నలభై మూడో వెంచర్ కూడా maybe February fifteenth above start చేస్తున్నాం, ఓపెన్ చేస్తున్నాము. తక్కువ పట్టు పెట్టుబడి, ఎక్కువ భూమి, అత్యధిక రాబడి, కస్టమర్లు మనతో ముందుకెళ్తున్న సంస్థతో ఒక తల్లి ప్రేమ ఎంత స్వచ్ఛమైనదో అలాగే సాయి ప్రాపర్టీస్ ప్రాజెక్ట్స్ ఎర్రచందన సాగులో ఆ భాగస్వాములైన కస్టమర్లకి అంత స్వచ్ఛతమైనటువంటి ఆర్థిక భరోసా కల్పిస్తూ ఈ రోజు మా సిఎండి గారు చామకూరి సాయి శ్రీనివాస్ గారు ఒక దిగ్విజయంగా ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్తున్నాము. అలాగే విజయవాడ, మన ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, అలాగే త్రిపుర నాలుగు రాష్ట్రాల్లో కూడా ఆఫీసులు నెలకొల్పి భవిష్యత్తులో కూడా అన్ని స్టేట్లో కూడా ఆఫీసులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. రెండు వేల ముప్పైకి వరల్డ్ వైడ్ గా the biggest గా ప్రొడక్షన్ బయటికి రిలీజ్ చేసి ఓన్ గా నెలకొల్పాలనేది కంపెనీ ఆశయం. ఈ రోజు నాలుగు వేల ఎకరాలు కంప్లీట్ చేసుకున్నాము. దగ్గర దగ్గర మా సైడ్ లో పదహారు లక్షల మొక్కలు ఎర్రచందన మొక్కలు పెరుగుతున్నాయండి. చాలా దాన్ని గర్వంగా ఫీల్ అవుతున్నాము. అలాగే రాబోయే కాలంలో కూడా ఇలాంటి వెంచర్స్ ఇంకా పెద్ద వెంచర్స్ వేసి కస్టమర్లకి మరింత ఆర్థిక భరోసా కల్పించాలన్నదే మా ఇది. అలాగే ఈ రోజు పెట్టుబడి పెట్టిన కస్టమర్ కి భావి తరాలకు కూడా వాళ్ళ ఫ్రూట్స్ అందించే విధంగా ప్రొడక్ట్ డిజైన్ చేయడం జరిగింది మా సిఎండి గారు. అలాగే నాతో వర్క్ చేస్తున్నటువంటి ఎల్ చినరాజు గారు జిఎం గారు, అలాగే కె భరత్ జిఎం గారు, ప్లస్ నా టీం సభ్యులందరికీ ఇంత మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఎవ్రీ మంత్ ఈ మన గుడివాడ సర్వీస్ సెంటర్ లో ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తామని, అలాగే మార్కెట్ టీమ్స్ కూడా మంచి ఆర్థిక భరోసా కల్పిస్తూ వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళకి భవిష్యత్తులోనే భావితరాలకు కూడా మంచి ఆర్థిక వనరులు చేకూరుస్తూ వాళ్ళకి సర్వీస్ సపోర్ట్ గా ముందుకు తీసుకెళ్తామని కంపెనీ తరపున.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం గణేష్ నగర్ కాలనీలో అత్యంత వైభవంగా జరిగిన త్రిశక్తి త్రిమూర్త స్వరూప శ్రీ సిద్ధి వినాయక స్వామి వారి నూతన ఆలయ మరియు విగ్రహ ప్రతిష్ఠ వేడుకల్లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పాల్గొన్నారు. వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య దేవస్థానంలో ప్రతిష్ఠించిన దేవతామూర్తుల విగ్రహాలకు ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి హోమ పూజల్లో పాల్గొన్నారు. ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ గుడులకు నిలయమైన గుడివాడలో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన శ్రీ సిద్ధి వినాయక స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠా వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని, ఆధ్యాత్మిక కేంద్రంగా గుడివాడ బాసిల్లుతోందని, ఆధ్యాత్మిక కార్యక్రమాల నిర్వహణకు తాను సహకరిస్తున్నానన్నారు. స్వామివారి ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ వేడుకల్లో బోరగడ్డ శ్రీకాంత్ పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
పిల్లల సారీ ఒకసారి తక్కువ ఒకసారి తక్కువ.
రుద్రరూపేభ్యః
జయ బోలో గణేష్.
బృహత్సామక్షత్రవృద్ధవృక్షయం భోజస్సుభితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన వజ్రమిదం వాదేన సకలేన రక్ష.
ఓకే అండి, ఓకే రెడీ.
హీరో ఆయనే.
మీడియానా?
ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయంగా భావించే వెనిగండ్ల రాము గారు విష్ణు అంశ లేనిదే పృథివీకి రాజు కాలేడు. విష్ణు అంశ ఉండాలి. అందుకే భద్రాచలంలో ముఖ్యమంత్రి గారితో తలంబ్రాలు పోయిస్తారు, అధికారంలో ఉన్న వారితోనే తలంబ్రాలు పోయిస్తారు. అందుకని ఇక్కడ కూడా మన శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి చేతుల మీదుగా గణపతికి ఆవిష్కరణ జరుగుతుంది. మీరందరూ కూడా కరతాళ ధ్వని ద్వారా వారిని ఘనంగా స్వాగతిస్తూ హరిద్వార్ నుంచి విచ్చేసిన స్వామీజీ వారి ఆశీస్సులు మా ఎమ్మెల్యే గారికి ఉండాలి. త్వరలోనే వారు ఎంత ఇంతింత ఒకటింత అని గణపతి అనుగ్రహం చేత మరలా మంత్రివర్యులు కూడా అవ్వాలి అని మాకు ప్రగాఢంగా భక్తులంతా కూడా గుడివాడ ప్రతి వారు కూడా ఆలోచిస్తూ చక్కగా అతని వెంట చాలా అద్భుతంగా ఆ నడుస్తున్నది. వారి ఆశీస్సులని ముందుగా గణపతికి వారు నమస్కారం.
ఈ రోజు ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్లో ఎర్రకోటపై మూడు దశాబ్దాల తర్వాత భారతీయ జనతా పార్టీ కాషాయ జెండాను ఎగురవేయడంతో గుడివాడ బీజేపీ నాయకులు స్వీట్లు పంచి టపాసులు కాల్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. వికసిత్ భారత్ సంకల్ప కార్యక్రమంతో కులం మతం అనే తేడా లేకుండా ఢిల్లీ గడ్డపై ప్రజలు మంచి తీర్పునిచ్చారని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. గుడివాడ నియోజకవర్గంలో కృష్ణా జిల్లా అధ్యక్షులు శ్రీ గుత్తికొండ రాజుబాబు ఆధ్వర్యంలో నెహ్రూ చౌక్ సెంటర్లో శనక్కాయల లీలాకుమారి, గుడివాడ ఒకటవ పట్టణ అధ్యక్షులు కేకేడి ప్రసాద్, మాచర్ల రామకృష్ణ, ఎర్రపోతు అర్జున్, సీనియర్ నాయకులు ఆగడల సతీష్ తదితరులు, రామనేని వెంకటకృష్ణారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున ఢిల్లీలో ఎర్రకోట మీద భారతీయ జనతా పార్టీ రెపరెపలాడించిన ఢిల్లీ యొక్క ప్రజలకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇద్దరు ఎంపీలున్న బీజేపీని పార్లమెంట్లో అవనా అవమానించింది.
అధికారమే దాహంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజున వాజ్పేయి గారిని, అద్వానీ గారిని అవహేళన చేసింది. అదే రెండు స్థానాలున్న భారతీయ జనతా పార్టీ ఈ రోజున మన ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే పద్దెనిమిది పంతొమ్మిది రాష్ట్రాల్లో అధికారం చేపట్టింది. ఆ రోజున వాజ్పేయి గారు చెప్పారు, అధికారం అస్తమిస్తుంది, సూర్యుడు ఉదయిస్తాడు, కమలం వికాసిస్తుంది అని చెప్పి. ఇవాళ అది రుజువు చేశారు ఢిల్లీ ప్రజలు. అట్లాగే ఎన్డీఏ కూటమిలో ఉన్న మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ పవర్ స్టార్
ఈ రోజున భారతదేశ ప్రజలు వినూత్నంగా ఢిల్లీ ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి కేజ్రీవాల్ యొక్క ఓటమికి కారణమయ్యి అవినీతి పరులు, స్వార్థపరులు, అసమర్థులు ఎంత ముసుగేసుకున్నా కూడా ఆ ముసుగు తొలగడానికి ఎక్కువ టైం పట్టదని ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి నిరూపిస్తాం జరిగింది. కేజ్రీవాల్ పూర్తిగా పంజాబ్ని రెండు ముక్కలు చేయాలన్న ఉద్దేశంతో తను పనిచేస్తాం, సిక్కు యొక్క టెర్రరిస్టులకి తన సహకారాలు అందిస్తాం, పూర్తిగా భారతీయ జనతా పార్టీ బయటపెట్టి మరి అతని యొక్క సిద్ధాంతాలన్నీ కూడా, అతను చెప్పే మాటలన్నీ కూడా కేవలం ప్రజల్ని మభ్య పెడతాకి మాత్రమేనని చెప్పి ఈ రోజున ఢిల్లీ ప్రజలు.
ఈరోజు మన భారతదేశ ప్రజలకి చాలా ఆనందకరమైన రోజు. ఎందుకంటే ఢిల్లీలో ఎర్రకోట మీద జెండా ఎగరడానికి భారతీయ జనతా పార్టీ ఎంతో ఆనంద ప్రప్రపులుగా, ఎందుకంటే ఈ దేశంలో అత్యున్నతమైన మహత్తరమైన వ్యక్తి ఎవరన్నా అంటే నరేంద్ర మోడీ గారు. అందరూ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ అంటారు. నరేంద్ర మోడీ గారు కాదు, నమో మోడీ. ప్రపంచ దేశాలు కూడా నరేంద్ర మోడీ గారికి రెండు చేతులు పెట్టి నమస్కరిస్తున్నాయంటే ఆయన పాలన ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. మన భారతదేశం ఎంత ముందడుగులో ఉందంటే కేవలం నరేంద్ర మోడీ గారు వచ్చిన కాడి నుంచే మన భారతీయ జనతా పార్టీ రెపరెపలాడుతుంది. అలాంటి మహానుభావుల కింద మీ అందరూ కార్యకర్తలుగా నాయకులు అవడం చాలా అదృష్టంగా భావిస్తూ ఈ ఈ ఆంధ్రప్రదేశ్ లో కూడా కేవలం తక్కువ స్థానాల్లో ఉండి కూటమితో కలిసి గత ఏడు ఏడు నెలలు అయింది, ఇప్పుడు వచ్చి ఏడు నెలలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.